దేవుని యందు ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరించబడును గాక. మోషే చేసిన ప్రార్థన ఏంటో మనం కూడా నేర్చుకుందాం. కీర్తన గ్రంథము తొంభై అధ్యాయంలో పన్నెండవ వచనం ఈ విధంగా రాయబడి ఉంది. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మా దినమును లెక్కించుట మాకు నేర్పము. ఇక్కడ పద్నాలుగో వచనంలో చూస్తే satisfy us early in the morning with your loving kindness. అక్కడ ఏమన్నా ఉందంటే త్వరగా మమ్మల్ని తృప్తిపరచు. అంటే ఎర్లీ అంటే ఏంటంటే ఇక్కడ మా యవ్వన కాలంలోనే మమ్మల్ని తృప్తిపరచు, నీ జ్ఞానంతో మమ్మల్ని నింపు, ఎందుకంటే మా దినమును లెక్కించుట మాకు నేర్పము. అంటే ఇక్కడ ఏమని ఉంటుందంటే, ఎందుకు ఇలాగ ప్రార్థిస్తున్నాడంటే, నువ్వు మమ్మల్ని శ్రమపరచిన దినముల కొలది, మేము కీడు అనుభవించిన ఏండ్ల కొలది మమ్మల్ని సంతోషపరచు. ఎప్పుడైతే జ్ఞానం లేక ఉంటావో, వివేచన లేక ఉంటావో, వాళ్ళని వీళ్ళని గుడ్డిగా నమ్మి మోసపోతావో, అక్కడ ఎంతో బాధ అనుభవించి ఉంటావు, ఎంతో కీడు అనుభవించి ఉంటావు, ఎంతో శ్రమ పొంది ఉంటావు. ఆ శ్రమపరిచిన మేండ్ల కొలది ప్రభువా నువ్వు మమ్మల్ని తృప్తిపరచు, మమ్మల్ని సంతోషపరచు. సాటిస్ఫై అస్ ఎర్లీ అంటే త్వరగా, మా యవ్వన కాలంలోనే మమ్మల్ని నువ్వు తృప్తిపరచు. వివే అంటే మనం ముసలోళ్ళు అయిపోయాక దేవుని తెలుసుకోవడం, లేదంటే కష్టాలు వచ్చినప్పుడు దేవుని తెలుసుకోవడం కాదు. నీ యవ్వన కాల దశలోనే, నీ బాల్య దినంలోనే సృష్టికర్తని ఎప్పుడైతే నువ్వు స్మరణ తెచ్చుకుంటావో, నీ బతుకు దినంలో అంటే కృపాక్షేమాలు నీ వెంట వస్తాయన్నమాట. ఇక్కడ మోషేకి తెలుసు అనమాట. మోషే అదే ప్రార్థిస్తాడు. So teach us to the number of our days that we may present to you heart of wisdom. ఎప్పుడైతే నువ్వు త్వరగా నువ్వు ఆయన జ్ఞానంతో ఆయన వివేచన తృప్తిపరచబడతావో, నీ బతుకు దినములన్నిట నువ్వు ఉత్సహించి సంతోషిస్తావు అనమాట. ఇక్కడ పద్నాలుగు వచనంలో మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించేదము. నీకు ఎప్పుడైతే నువ్వు తృప్తిపరచబడతావో నీ దినములన్నిట నువ్వు సంతోషపరచబడతావు. ఇక్కడ మనము ఏంటంటే వివేచన లేనప్పుడు ఏమవుతుందంటే అనేకుల చేత మోసపరచబడతాము. అంటే ఏ విషయం ఎక్కడికి వెళ్ళినా ఈ రోజుల్లో మనకి చాలా వివేచన కావాలన్నమాట. ఆత్మల వివేచన జ్ఞానము, మనుషుల వివేచన జ్ఞానము చాలా కావాలి. ఏది కొనాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎవరిని మ్యారేజ్ చేసుకోవాలన్నా, ఏ వివాహం జరిపించాలన్నా, లేదంటే ఎక్కడికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఏం కొనాలన్నా, ఎక్కడన్నా రిపేర్ చేయించాలన్నా, అంటే మనకి ఇక్కడ ఏం కావాలంటే చాలా వివేచన జ్ఞానం ఈ రోజుల్లో మనకి కావాలా. సో అక్కడ అందుకనే మోషే అడుగుతాడు, ప్రభువా జ్ఞానం అనుగ్రహించు, ప్రభువా వివేచన అనుగ్రహించు, మేము శ్రమపడిన ఏండ్ల కొలది మమ్మల్ని తృప్తిపరచు, సంతోషపరచు అని చెప్పి మోషే దేవుని వద్ద ప్రాధేయపడతాడు, జ్ఞానంతో నింపు అని చెప్పి. ఇక్కడ పదిహేడవ వచనంలో చూస్తే మా చేతి పనులు మాకు స్థిరపరచు. అంటే మనం విశ్వాసులు ఎంతో బాధపడుతూ ఉంటారు, ప్రభువా ఏది ముట్టుకుంటే అది మట్టి అయిపోతుంది, ఏ బిజినెస్ పెట్టినా అచ్చు రావట్లేదు అని చెప్పి ఎన్నో సందర్భాల్లో మన విశ్వాసుల దగ్గర నుంచి, మన స్నేహితుల దగ్గర నుంచి, దేవుని నమ్ముకున్న బిడ్డల నుంచి మనం వింటూనే ఉంటాం. కానీ ఇక్కడ చెప్తాడనమాట పదిహేడవ వచనంలో, ప్రభువా మా చేతి పనులను స్థిరపరచు, మా చేతి పనులు స్థిరపరచు ప్రభువా, మనం శ్రమపరిచిన ఏండ్ల కొలది మనం తృప్తిపరచు, అప్పుడు మేము ఉత్సహించి సంతోషిస్తాం, మా, మా బతుకు దినములనంటే ఉత్సహించి సంతోషిస్తాం అని చెప్పి మోషే ప్రార్థిస్తాడు. ఎప్పుడైతే నువ్వు జ్ఞానంతో వివేచనతో నింపబడతావో, ఇక్కడ ఏది నిర్ణయం తీసుకోవాలో, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, ఏమి ఏ విషయంలో ఏం ఎలా మాట్లాడాలో, ఎక్కడికి వెళ్ళాలో సమస్తము నువ్వు దేవుడు నీ ద్వారా నీకు బోధిస్తాడు, అనేకులను విడిపిస్తాడు నీ ద్వారా. దీని దేవునికి మహిమ కలుగును గాక.